Hello, good afternoon. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? Happy Sunday. ఈరోజు మా సండే స్పెషల్ ఏంటో చూపిస్తాను. వెజిటేబుల్ బిర్యానీ, మీల్ మేకర్ ఆలు కుర్మా, రైతా, గోంగూర చట్నీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. Meal maker aloo kurma super, veg biryani super. ఓకేనా? Okay friends, bye bye friends. ఈరోజైతే మా లంచ్కి ఇది ప్రిపేర్ చేశాను అనమాట నేను.